Sai Shivani భక్తి పాటలు, సాయి శివాని భక్తి పాటలు. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభుని సంపూర్ణ చరితామృతంలో ఇరవై ఆరవ అధ్యాయంలో శ్రీ కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. మేము ఉదయాన్నే శ్రీపాద శ్రీవల్లభ దర్శనార్థం కురుంగడ్డకు చేరుకున్నాము. శ్రీ ధర్మగుప్తుల వారికి శ్రీపాదుల వారి వద్ద నుండి కలియుగం యొక్క ప్రాదుర్భావ విశేషాలు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అవతార విశేషాలను తెలుసుకోవాలి అనేటువంటి తీవ్ర కోరిక నాకు కలిగింది. ఈ రోజున శ్రీపాదుల వారు అత్యంత ప్రసన్న వదనారవిందులై కారుణ్యామృతమును వెదజల్లడి అమృత దృక్కులతో తమ దివ్య పాదపద్మములను స్పృశించు మహద్భాగ్యమును ప్రసాదించారు. శ్రీ ధర్మగుప్తుల వారు కలియుగ ప్రాదుర్భావ విశేషాలను గురించి తెలిపి మమ్ములను కృతార్థులను చేయవలసిందని శ్రీపాదుల వారిని ప్రార్థించారు. అందులకు శ్రీచరణులు ఈ విధంగా సెలవిచ్చారు. నాయనలారా, కాలము పరమాత్ముని యొక్క విరాట్ స్వరూపము. సూర్యుని కాలాత్మకుడని కూడా పిలిచెదరు. ఒకసారి ధనిష్ట నుండి ప్రారంభించిన సూర్యుడు శ్రవణ నక్షత్రం చుట్టూ పరిభ్రమించి తిరిగి ధనిష్టాదిని చేరుటకు పట్టు కాలమునే బ్రహ్మకల్పమంటారు. బ్రహ్మకల్పంలో ఒక భాగము సృష్టికల్పము కాగా మిగతా సగభాగము ప్రళయకల్పముగా లెక్కిస్తారు. సాధారణ మానవుల అనుభవంగా పగలు రాత్రి అనునవి ఏర్పడుచున్నాయి. పితృదేవతలకు సంబంధించి కాలములో సగభాగము శుక్లపక్షం కాగా మిగతా సగభాగము కృష్ణపక్షమవుచున్నది. సంవత్సర పురుషునకు ఆరు మాసాలు ఉత్తరాయణం కాగా ఆరు మాసాలు దక్షిణాయనమవుచున్నాయి. కాలచక్రమునంతను యోగి తన శరీరంలో దర్శించెను. ఈ రహస్య విద్యను తారక రాజయోగ విద్య అని అంటారు. ఇది తెలియని వారికి కాలజ్ఞానము తెలియరాదు. తారక రాజయోగమునందు శరీరమును బ్రహ్మాండముగా భావిస్తారు. సమస్త లోకములను అందే ఉన్నాయి. మన శిరస్సునందు ఆలోచనా స్థానమును బ్రహ్మలోకమని అంటారు. నాభియందు విష్ణులోకమున్నది. మన హృదయం నందు రుద్రలోకమున్నది. పితృదేవతలు మన వీర్యకణములలో జన్యుదేవతలుగా ఉంటారు. ఈ జన్యుదేవతలు మానవజాతి గత తరములలో చేసిన కర్మలను రాబోవు తరముల వారికి కర్మఫలములుగా అనుభవింపచేస్తారు. అట్లయినా గత కర్మలకు ఫలితములను క్రమపద్ధతిలో అందించుటకు కాలము అత్యంత ఆవశ్యకం. కలియుగాంత లక్షణాలు.
పితృదేవతలనగా చనిపోయిన పెద్దలు కాదు. గతించిన వారి పేరిట మనము పెట్టు శ్రాద్ధ ఫలములను స్వీకరించి చనిపోయిన వారికి ఉత్తమగతులను కలిగించువారు జన్యుదేవతలు. వీరికి జన్మ అనేదే లేదు. యోగి తన శరీరములోని ఆరు యోగ చక్రములను బయట సంవత్సరంలోని ఆరు ఋతువులుగా దర్శిస్తారు. సంవత్సరంలో పన్నెండు పూర్ణిమలు, పన్నెండు అమావాస్యలు కలవు కదా. ఈ ఇరవై నాలుగు పర్వములే గాయత్రి యొక్క చతుర్వింశాతి ఛందస్సుగా తెలుసుకొనవలెను. కాలస్వరూపుడైన నారాయణుని కొంతమంది సంవత్సర పురుషునిగా ఉపాసించెదరు. ఈ విద్యను ద్వాదశాక్షరి విద్య అని అంటారు. ప్రతి మాసమునకు ఒక్కొక్క అక్షరం చొప్పున పన్నెండు మాసాలకు పన్నెండు అక్షరాలు గల మంత్రమవుతుంది. నదీ నదములు పొంగి అపార నష్టం కలిగించుట, భూమి నిరంతరము ప్రళయ సదృశ భూకంపములతో గడగడలాడిపోవుట, సూర్యచంద్రాదులు గతులను తప్పుట, పట్టపగలే కారు చీకటి కమ్మి సూర్యుడు కనబడకుండా పోవుట, ఆకాశమునందు భయంకరమైన తోకచుక్కలు కనిపించుట మొదలైనవి కలియుగాంత లక్ష్యములన్నీ గ్రహించాలి. ద్వాపరయుగం చివరి భాగంలో పశ్చిమ సముద్రంలోని ఒక ద్వీపంలో కలియుగమునకు అధిపతి అయిన కలిపురుషుడు ఘోరమైన తపస్సు చేశాడు. ఈ విషయములన్నయూ వేదవ్యాస మహర్షి తమ భవిష్య పురాణంలో తెలిపే ఉన్నారు. ఎక్కడ చూసినా వేదమంత్రములు, యజ్ఞములు, తపస్సులు ప్రవర్తిల్లుచుండిన కారణమున ఈ కలిపురుషుడు మహాదుఃఖంతో భగవంతుని ప్రార్థించాడు. ప్రభూ, ఎక్కడ చూసినా ధర్మం అగ్నిహోత్రం వలె ప్రజ్వరిల్లుతున్నది. ఇక నా కలి ప్రభావమును ఎట్లా విస్తరించగలను? మీరిచ్చిన వాగ్దానమును అనుసరించి నేను నా యుగధర్మములను వ్యాప్తి చేయవలసి ఉన్నది. నాకది అసాధ్యమవుచున్నది. అంతటా జగత్ప్రభువు కలికి పశ్చిమ సముద్రమునందలి ఒక ద్వీపమును చూపించారు. మ్లేచ్ఛ జాతికి మూలపురుషుడైన అదముడు అనువానిని హవ్యవతి అను స్త్రీని చూపించెను. ఆ స్త్రీ పురుషులకు వివాహార్థము ఒక చక్కని ఉద్యానవనమును సృష్టించెను. వాస్తవమునకు వారిద్దరును తోబుట్టువులు. కలి సర్పరూపుడై అచ్చట ప్రవేశించి అక్రమమైన కామాన్ని వారి మధ్య ప్రేరేపించి అక్రమమైన అధర్మమైన సంతానాన్ని కనమని ప్రోద్బలం చేశాడు. వారు పతితులు కాగానే వారి అందలి దివ్యశక్తులు అంతర్ధానమైనాయి. ఈ జంట నుండి కలిధర్మానికి మూలమైన మ్లేచ్ఛజాతి ఆవిర్భవించింది. ద్వాపర యుగంలో చివరి భాగమున అనగా రెండు వేల ఎనిమిది వందల సంవత్సరములకు ద్వాపరయుగం అంతమవుతుందనగా మ్లేచ్ఛ దేశంలో వారి సంతతి అభివృద్ధి నొందన ఆరంభించిందని భవిష్య పురాణంలోని ప్రతి సర్గపర్వంలో తెలియచేయబడింది. నీలాచలం వద్ద సృష్టించబడిన అధముడు హవ్యవతి పాపఫలితమైన ఫలాన్ని అనుభవించి ఆర్యధర్మమును దూషించేవారుగాను, నానాభక్షకులుగాను, అనాచారవంతులుగాను ఉండేటి సంతానాన్ని వృద్ధి చేశారు. నేను కల్కి అవతారమును ధరించి కోటాను కోట్ల మంది అధర్మవర్తనులను నాశనము చేసి తిరిగి సత్యయుగమును స్థాపించవలసి ఉన్నది. ఇది సుదూర భవిష్యత్తులోని నా కార్యక్రమం. అంతటా శ్రీ ధర్మగుప్తులిట్లా అన్నారు: స్వామి, ఎన్నో రోజుల నుండి శ్రీ వాసవి పరమేశ్వరి అవతారము విశేషములను మీ నుండి తెలుసుకోవాలి అనడి కాంక్ష కలదు. దయచేసి నాకు తెలుపగలరు. అంతటా శ్రీచరణులు మహాప్రసన్న వదనారవిందంలో చిరునవ్వులను వెలించుచూ ఇట్లా చెప్పారు. స్కాంద పురాణాంతర్గతముగా సనత్ సుజాత సంహితయందు శ్రీమత్ కన్యకాపురము కలదు. బృహత్శిలానగరమునే జ్యేష్ఠశైలమని కూడా పిలిచెదరు. బృహత్శిలానగరము, నిరవజ్యపురము, వీరనారాయణము, విశాలపురము, అసంటము, నరసపురము, ధనదపురము, ధర్మపురము, జగన్నాథము, కళింగపురము, పాంచాలపురము, పాలకొలను, త్రిగుణపురము, భీమపురము, ఘంటసాలము, పీఠికాపురము అనునవి పద్దెనిమిది పట్టణములు కలవు. ఈ పద్దెనిమిది బృహత్శిలానగరమును రాజధానిగా చేసుకుని కుసుమశ్రేష్ఠి అను సామంతరాజు పరిపాలించుచుండెను. జయసంఖ్య అయిన ఈ పద్దెనిమిది పురములలోనూ ఏడు వందల పద్నాలుగు గోత్రముల వారైన వైశ్యనగర స్వాములు నివసించుచున్నారు. స్వతసిద్ధములైన నూట రెండు గోత్రములు మాత్రమే. ఈ నూట రెండు గోత్రములు వారికి కఠినమైన నియమనిష్టలు విధించబడ్డాయి. ఇటువంటి నియమనిష్టలను మేము కూడా ఆచరించదమని చెప్పిన కారణాన తక్కిన గోత్రముల వారిని కూడా కలుపుకొనుటచే మొత్తం పద్దెనిమిది నగరములలోనూ నివసించడి వైశ్యనగర స్వాముల గోత్ర సంఖ్య ఏడు వందల పద్నాలుగు వరకు పెరిగింది. కఠినమైన నియమనిష్టలను ఆచరించడి నూట రెండు గోత్రముల వారు మాత్రము బృహత్శిలానగరం నందు నివసించేవారు. వారు ఆర్యా మహాదేవి అనగా పార్వతీదేవిని ఆరాధించెడివారు. ఆర్యావర్తము నుండి వలస వచ్చిన కారణమునను, పూజనీయులైన కారణమునను, ఆర్యా మహాదేవిని ఆరాధించుట చేతను, తక్కిన వైశ్య ప్రముఖుల కంటే భిన్నమైన నిష్ఠాగరిష్ఠులుగా ఉన్న కారణం చేతను వీరిని ఆర్యవైశ్యులని పిలిచేవారు. తక్కిన గోత్రముల వారు కూడా మమ్ములను ఆర్యవైశ్యులుగా పరిగణించవలసినదని కోరారు. శ్రీ కుసుమశ్రేష్ఠి శ్రేష్ఠికి గురువర్యులుగా భాస్కరాచార్యులుండెడివారు. మా తాతగారైన బాపనావధానులు పూర్వజన్మమున సాక్షాత్తు భాస్కరాచార్యులే.
తక్కిన గోత్రముల వారి విన్నపములను విన్న భాస్కరాచార్యులు, నాయనలారా, యోగ్యతను పరీక్షించి గాని విలువలను నిర్ధారించుటకు వీలు కాదు. అందరి యోగ్యతలను నిర్ధారించి తగు నిర్ణయములను తీసుకొనుటకు మున్ముందు చక్కటి అగ్ని పరీక్ష రానున్నది. అగ్ని పరీక్షలలో నెగ్గిన వారికి తప్పకుండా ఆర్యవైశ్య బిరుదము ఇయ్యబడును, లేని వారికి లేదు. ఇది మీకందరకును సమ్మతమేనా అని అన్నారు. అందరూ సరే అన్నారు. ఆ రోజులలో వైశ్యులలో పరమేశ్వరి ఆరాధనము మెండుగా ఉండేది. విపరీత భక్తి భావన వలన కొంతమంది తమ సంతానమును పరమేశ్వరికి అర్పించేవారు. అట్లు అర్పించబడిన బాలికలను గౌరబాలికలని పిలిచేవారు. అట్లు అర్పించబడిన బాలురను బాలనగరులని పిలిచేవారు. గౌరబాలికలను విధిగా బాలనగరులకే ఇచ్చి వివాహం చేయవలను అనే నిబంధన ఉండేది. భాస్కరాచార్యులు వారు గౌరబాలికలకు బాలనగరులకు చైతన్య క్రియాయోగమను ప్రత్యేక దీక్షనిచ్చేవారు. వారు చిన్నప్పటి నుండి యోగినులుగా యోగులుగా తయారయ్యేవారు. అటువంటి వారికి జన్మించిన సంతానము చాలా శ్రేష్టముగా నుండుననియు, వారి కుటుంబములు భోగభాగ్యములలో అలరారుననియు, వారు గౌరీశంకరుల వలె అన్యోన్యముగా జీవించెదరనియు భాస్కరాచార్యుల భావన. ఈ పద్దెనిమిది నగరములు ప్రత్యేకమైన పవిత్ర నగరములుగాను, ఈ దేవతా సదృశ నగరములకు అధిపతిగా నగరేశ్వర మహాదేవుడును, ఈ పద్దెనిమిది నగరములకు రాజుగా కుసుమశ్రేష్ఠియును ఉన్నారు. ఈ విధంగా ఒకానొక నవ్య నూతన సృష్టి విధానమును ప్రకృతిలోనికి తీసుకురావాలని భాస్కరాచార్యుల అభిమతం. కుసుమశ్రేష్ఠి దంపతులకు సంతానం లేకపోవటచే పుత్రకామేష్టి యాగము భాస్కరాచార్యుల ఆధ్వర్యమున జరిగింది. ఆర్యా మహాదేవి ఆ యజ్ఞకుండమునందు ప్రత్యక్షమై ఆ దంపతులకు ఫలద్వయమును అనుగ్రహించింది. తత్ఫలితంగా ఒకానొక వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం నాడు పునర్వసు నక్షత్రమున శుభలగ్నమందు వాసవి కన్యక జన్మించింది. ఈ వాసవి కన్యకకు కవల సోదరునిగా మగ శిశువు జన్మించెను. ఈ మగ శిశువునకు విరూపాక్షుడని పేరు పెట్టారు. శ్రీ వాసవి కన్యక సాక్షాత్తు నా యొక్క దివ్య సహోదరి. ఆమెకు కవల సోదరునిగా జన్మించిన విరూపాక్షుడు నందీశ్వరుని అంశజేత జన్మించెను. పూర్వము శిలాదుడను మహర్షి రాళ్లను ఆహారముగా గైకొను సందర్భమున హిమాలయానికి వెళ్ళాడు. అతడు హైమావతి మహాదేవిని దర్శించారు. అమ్మా, నీవు శైలపుత్రివి. నేను తిలలను తినుట చేత ఒక రకముగా శైలపుత్రుడను నేను శిలలను తినుట చేత ఒక రకంగా శైలపుత్రుడను. నీకు సోదరుడిగా జన్మించడి మహాభాగ్యమును ప్రసాదింపుమని కోరాడు. శ్రీ హైమావతి ఇట్లా అన్నది: మహర్షి, ఈ జన్మమున నేను పరమేశ్వరుని పరిణయమాడెదను. నందీశ్వరుడనడి పేరున నీవు మా దంపతులకు వాహనమయ్యుండుము.
కలియుగమున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పేరున నేను అవతరించినప్పుడు నీవు సాక్షాత్తు నా కవల సోదరుడుగా జన్మించెదవు. ఏ బృహత్శిల మీద కూర్చుని నేను తపమాచరించితినో దానినే నీకు బృహత్ బహుమతిగా సమర్పిస్తున్నాను. ఈ శిలను నీవు జ్యేష్ఠశైలమునకు చేర్చుము. శంకుస్థాపమునందు ఈ శిలను భూగర్భమున వేచి కోటను కట్టవలెను. కలియుగమునందు ఈ కోటను కుసుమశ్రేష్ఠి అను సద్వైశ్యుడు నిర్మించును. ఆ తదుపరి నేను నూట రెండు గోత్రముల జంటలతో సహా అగ్నికుండమునందు ప్రవేశించి తిరిగి కైలాసమునకు చేరెదను. కలియుగాంతమునందు నా సోదరుడైన దత్తప్రభువు శ్రీపాద శ్రీవల్లభస్వామి కల్క్యావతారధారుడై అవతరించి కోట్ల కొలది దుర్వర్తనులను సంహరించి ధర్మ సంస్థాపనము చేయును. శ్రీపాద శ్రీవల్లభుడు తన యతిరూప మాయావేషమును పరిత్యజించి శ్రీ పద్మావతి వెంకటేశ్వరుడుగా దర్శనమిచ్చును. శ్రీ పద్మావతీదేవి సింహళ దేశమునందు జన్మించును. శ్రీ ప్రభువు శంబల గ్రామమునందు జన్మించును. కలియుగాంతమునందు వారి కళ్యాణము జరుగును. ఆ కల్కి ప్రభువు బృహత్ శిలానగరమునకు వేంచేయును. శ్రీ వాసవి కన్యకారూపమున ఉన్న నేనును నగరేశ్వరునిగా ఉన్న నా ప్రభువును కల్కీ రూపముననున్న శ్రీపాద శ్రీవల్లభుని ఆదరముతో తోడ్కొని వచ్చెదము. నేను మా అన్నకు ప్రేమ సూచకముగా రక్షాబంధనమును కట్టెదను. నా మీదున్న ప్రేమ కొలది నా అన్న మహారోజిచితములైన దివ్యాభరణములను, వజ్ర వైఢూర్యాదులను, దివ్య వస్త్రాదులను బహూకరించి సమస్త రాజన్య సమక్షమున రంగరంగ వైభవముగా మా కళ్యాణమును జరిపించును. మా దివ్య కళ్యాణము నూట రెండు మంది అగ్నికుండ దంపతులను వీక్షించగలరు. ఆ తదుపరి మా నవదంపతులము శ్రీ పీఠికాపురమునకు వచ్చెదము. శ్రీ కల్కి రూపమున ఉన్న మహాప్రభువు పూర్వావతారమైన శ్రీపాద శ్రీవల్లభ రూపమును ప్రత్యక్షముగా వేలాది మంది భక్తజనుల సమక్షమున దర్శనమిచ్చును. నాయనా శిలాద, మా వివాహము జరుగు సమయమున శ్రీ కల్కి ప్రభువుతో పాటు నీవు కూడాను నా సోదరునిగా వివాహ వేడుకలలో పాలు పంచుకొని ధన్యతనందగలవు. నాయనలారా, బృహత్ శిలానగరము రాజధానిగా గల ఈ సామంత రాజ్యమునకు పశ్చిమమున గోస్తని నది యొక్క హద్దుగా ఉన్నది. దక్షిణమున అంతర్వేది ఉన్నది. తూర్పునకు ఉత్తరమునను గోదావరి నది ఉన్నది. శ్రీ కుసుమశ్రేష్ఠి దంపతుల ఇంట మంగళహారతినిచ్చు హస్తమును చేగంటయును కలవు. అవి రెండును కలిసి పదహారు వీసెల మీద అరవీస బరువుండును. అదే విధముగా భాస్కరాచార్యుల ఇంటి వద్ద మంగళహారతినిచ్చు హస్తమును చేగంటయును కలవు. ఇవి రెండును కలిపి పదహారు వీసెల మీద అరవ అరవీస బరువుండును. ఈ భాస్కరాచార్యుల ఇంటి వద్ద నుండి మంగళహారతి హస్తమును చేగంటయును శ్రీ పీఠికాపురమున నా మహాసంస్థానమేర్పడిన నా మూర్తుల సమీపమున ఉన్న ఔదుంబర వృక్షమునకు క్రింద ఏడు నిలువుల లోతున వచ్చి చేరును.
అవి వచ్చి చేరిన తదుపరి నా చరిత్రము వెలుగులోనికి వచ్చును. నాయనలారా, రేపు శ్రీ వాసవి కన్యకా జన్మదినము, పైగా శుక్రవారము. సాంద్ర సింధు వేదమునందలి గణితము ప్రకారము మహాపవిత్ర కాలము. పంచదేవ పర్వత ప్రాంతమని పిలువబడు ఆ స్థలమున వెంటనే రెల్లుగడ్డితో చిన్న గృహమును నిర్మింపుడు. వెంటనే మీరు వెళ్ళిపోవలసింది. మీకు కావలసినవి అన్నీను సమకూర్చబడును. రేపు నేను అచ్చట దర్బారు చేసేదను. మాంగళ్య భాగ్యమును కోరు స్త్రీలు విధిగా అచ్చట ప్రసాదింపబడు పసుపు కొమ్ములను తీసుకుని తీరవలెను. ఆ పసుపు కొమ్ములను తీసుకొని పూజామందిరమున ఉంచుకొని వారికి మాంగళ్య భాగం భాగ్యము ప్రసాదింపబడుతుంది. రేపు మీకు నేను సాకల్యముగా శ్రీ కన్యకా పరమేశ్వరి చరిత్రమును వినిపించెదను. రేపు పంచదేవ పహాడ్కునకు వచ్చు నా భక్తజనులందరూ ధన్యులు. పరమ పవిత్రమైన శ్రీ వాసవి కన్యకా అవతార విశేషములను నా ద్వారా వినుట మీ యొక్క అనేక జన్మల భాగ్యము. నేను ఇక నుంచి ప్రతి శుక్రవారము దర్బారు చేయుదును. అది నా వీలును బట్టి కురుంగడ్డ కావచ్చును, పంచదేవ పహాడు కావచ్చును, లేదా మరేదైనా కావచ్చును. ప్రతి గురువారము ధర్మబోధ చేయబడుతుంది. అది కురుంగడ్డ కానీ పంచదేవ పహాడు కానీ కావచ్చు. భవిష్యత్తులో రకరకములైన మార్పులు రావచ్చునని రాబోవు శతాబ్దములలో భారతదేశం మిలేచ్చుల శ్వేత జాతీయుల అధీనంలోకి పోనున్నది. విధి విధానము చిత్ర విచిత్రమైనది. కేవలము ఆధ్యాత్మిక శక్తి ప్రసారము వలన మాత్రమే ఈ కర్మభూమికి వేదభూమికి స్వాతంత్రము సిద్ధించును. దత్తుని మరువనంత వరకు దత్తుడు మరవకుండా జరుగును. మరుపు అనునది మరణతుల్యము. శ్రవణ స్మరణము నూతన జన్మదాయకము. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. ఇరవై ఆరవ అధ్యాయము సంపూర్ణము. జై గురు.